హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని దేవునికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఇంటిలో vinayaka chavithi మేము ఎలా చేసుకున్నాము అన్నది ఈ video లో అయితే చూపించాలనుకుంటున్నానండి. నేను ఎలా చేసుకున్నానో, మార్నింగ్ సెవెన్ థర్టీ కల్లా నా pooja ఎలా కంప్లీట్ అయింది, ఏడు రకాల ప్రసాదాలు నేను ఎలా తయారు చేసుకున్నాను ఈ video లో అయితే చూపించబోతున్నాను. ముందుగా అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. నేను ఈ video పోస్ట్ చేసేటప్పటికి vinayaka chavithi అయిపోతుంది, ఎందుకంటే pooja అయిన తర్వాత పోస్ట్ చేస్తున్నాను కాబట్టి ఆ మరుసటి రోజు ఇలా వస్తుందండి. అయినా సరే అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు అండి. ఆ వినాయకునికి పాలవిల్లి అంటే చాలా ఇష్టం అండి. మరి ఆ పాలవిల్లులు ఎలా తయారు చేసుకోవాలో ఫస్ట్ అయితే చూపిస్తాను. వీటి కోసం ఒక తొమ్మిది ఎదురు కర్రలను తీసుకోవాలి. ఎనిమిది ఎదురు కర్రలు ఒకే సైజులో తీసుకుని తొమ్మిది కొద్దిగా పెద్దగా తీసుకోవాలి, ఎందుకంటే క్రాస్గా పెట్టుకోవడం కోసం. మొత్తం తొమ్మిది పెట్టయితే నేనైతే పాలవిల్లుని చేసుకున్నానండి. ఈ పాలవిల్లికి ఒక స్టోరీ ఉందండి. మా హస్బెండ్ జాబ్ అండి, అందుకు మేము ఒడిస్సాలో అద్దింట్లో అయితే ఉంటున్నాము. అయితే కిందటి సంవత్సరం ఇదే vinayaka chavithi రోజునే కరెక్ట్గా మా తమ్ముడు అయితే ఇక్కడికి వచ్చాడు, మన సైడ్ నుండి, ఆంధ్ర నుండి. ఇక్కడ పాలవిల్లు దొరకట్లేదు తెమ్మంటే వాడు పాలవిల్లు తెచ్చాడు. కానీ అవి థ్రెడ్స్ అనేవి కడతారు కదా తొమ్మిది జాయిన్ చేయడానికి, అవన్నీ ఊడిపోయాయి. నాకు కిందటి సంవత్సరం పెట్టడానికి అవ్వలేదు. మార్నింగ్ సెవెన్కి వచ్చారు వాళ్ళు, ఇంకా మళ్ళీ తయారు చేయడం టైం పడుతుందని కిందటి సంవత్సరం అయితే పెట్టలేదు. అలా వాటిని నేను స్లేట్ పైన అయితే వేసేసాను.
కరెక్ట్
కరెక్ట్గా vinayaka chavithi ముందు రోజు సాయంత్రం, అది సాయంత్రం కూడా కాదు నైట్ అండి, ఏదో సామాన్లు తీయాలని చెప్పేసి మా హస్బెండ్కి స్లేట్ పైన తీయమని చెప్పాను. అవి తీసేటప్పుడు నాకు ఈ పాలవిల్లి స్టిక్స్ అనేవి ఉన్నాయి కదా ఎదురుకర్రలు, ఇవి అయితే కింద పడ్డాయి. నాకు అవి చూడగానే అనిపించింది రేపు vinayaka chavithi కదా, అందుకేనేమో ఇవి కనిపించాయి, ఇంకా చేద్దాం పాలవెల్లి అని చెప్పేసి డిసైడ్ అయిపోయాను. ఈ తొమ్మిది ఎదురుకర్రలు చక్కగా తాళ్ళతో అయితే ముడులు వేసి కట్టేసి పాలవెల్లిని తయారు చేసుకున్నానండి. అలాగే ఇది పెట్టడం కోసం ఒక పెద్ద పైప్ను తీసుకుని నాలుగు ముక్కలుగా కట్ చేసుకుని పైన ఒక ముక్క వేయడానికి మొత్తం ఐదు ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇవి పెట్టడం కోసం ఒక డబ్బాలో ఇసుకను వేసుకున్నాను. ఇలా నాలుగు డబ్బాలు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇవన్నీ చేసుకుని సిద్ధం చేసి ఉంచితే మా హస్బెండ్ డ్యూటీ నుండి రాగానే చక్కగా ఒకసారి ఫ్రెష్ అయ్యి ఆ తర్వాత ఈ పైప్స్, ఈ ఇసుక డబ్బాలు, పాలవెల్లి మొత్తం కలిపి అతనైతే సెట్ చేసేసారు. కొద్దిగా డెకరేషన్ అయితే చేసేసారు. ఇది ముందు రోజే చక్కగా అయిపోయిందండి. పాలవెల్లి మొదటి రోజు మనం కట్టాలంటే చాలా టైం పట్టేస్తుంది. అలాగే సెవెన్ థర్టీ కల్లా pooja అయిపోవాలంటే, అంటే రెండు ముహూర్తాలు అయితే వినాయక చవితికి ఈసారి చెప్పారు. ఒకటి ఐదున్నర నుండి ఏడున్నరలోగా చేయొచ్చు అని, లేదా పదకొండు నుండి చేసుకోవచ్చు అన్నారు. కానీ మా హస్బెండ్ నైన్ థర్టీ కల్లా డ్యూటీకి వెళ్ళిపోతారు, ఇంకా అతను లేకుండా pooja ఎందుకు చేయడం అని చెప్పేసి నేనైతే ఏడున్నరలోగానే చేస్తానండి. అందుకే చక్కగా ముందు రోజే పాలవిల్లు అయితే తయారు చేసుకున్నాను. అలాగే ఉండ్రాలు చేయడం కోసం బియ్యాన్ని కడిగి కొద్దిగా ఆరబెట్టి తడిగా ఉండేటప్పుడు మిక్సీ కట్టి జల్లెడ పట్టేసి వాటితో అయితే నేను ఉండ్రాలను చేసుకున్నాను. ఈ పనిని కూడా నేను ముందు రోజే చేసుకున్నానండి.
ఈ
మీరు కూడా తడి బియ్యం పిండితోనే ఉండ్రాలు చేస్తారా? కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఆ తర్వాత రోజు మార్నింగ్ నేను లేవగానే లేచేటప్పటికి త్రీ థర్టీకి అలారం పెడితే టెన్ టు ఫోర్ ఇలా అయ్యింది లేచేటప్పటికి. ఆ తర్వాత వెంటనే చక్కగా ఇల్లు అయితే ఒకసారి ఊడ్చేసాను. ముందు రోజే క్లీన్ చేశాను కాబట్టి ఒకసారి ఊడ్చి స్నానం చేసేసి చక్కగా ముగ్గులు అయితే పెట్టానండి. పందిరి కింద అదే పాలవెల్లి పెట్టుకున్నాం కదా, అది ఒక పందిరిలా ఉంది నాకైతే. ఆ పందిరి కింద అలాగే దేవుని మూల అలాగే ఇంటి ముందు గుమ్మానికి అన్నిటికీ ముగ్గులు అయితే నీట్గా పెట్టేసుకున్నాను, నాకు వచ్చినట్టు పెట్టేసుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ప్రసాదాలు చేయడం కోసం అయితే ఇంకా రెడీ అయిపోయాను. ఈ ప్రసాదాలు చేస్తూనే నేను పీటకి అలంకరణ అలాగే దీపాలు ఇవన్నీ పసుపు కుంకుమ పెట్టుకుంటాం కదా, పళ్ళకి పెట్టుకుంటాం. ఈ పనంతా ఈ ప్రసాదాలు చేస్తూనే చేసుకున్నానండి. అయితే నేనేం ప్రసాదాలు పెట్టాను అంటే ఏడు రకాల ప్రసాదాలను పెట్టాను. పానకం, వడపప్పు, అలాగే అటుకుళ్ళు, ఇవి మూడు రకాల ప్రసాదాలు అయిపోతాయి కదా. తర్వాత బెల్లం ఉండ్రాళ్ళు నాలుగు, బియ్యం రవ్వతో ఉండ్రాలు చేశాను. అలాగే మొదకలు, అప్పాలు ఇవి కూడా చేసుకున్నాను. అలాగే పులిహోర, వీటితో ఏడు రకాల ప్రసాదాలను అయితే నేను ప్రిపేర్ చేసుకున్నానండి. ఏ పూజకైనా సరే అందంగా అలంకరించుకోవాల్సింది మెయిన్ ఏంటి అంటే గుమ్మం. గుమ్మాన్ని మాత్రం అందంగా అలంకరించుకోవాలి అంటారు కదా, అందుకే నేను చక్కగా పసుపుతో అలికి ముగ్గులు పెట్టి చక్కగా అలంకరించుకున్నాను. మార్నింగ్ మా హస్బెండ్ కూడా నేను ఫోర్కి ఇలా లేస్తే తను చక్కగా ఫైవ్కి లేచి ఇవన్నీ అలంకరణ అయితే అతనే చేశారండి. పూలతోని చక్కగా పందిరిని మొత్తం అలంకరించేశారు. నేను దారపండు, సూది, పూలు ఇచ్చేసాను. పాలవెల్లి ఈ పందిరిలా ఉంది కదా, ఇది చక్కగా అలంకరించేయండి అని చెప్తే చక్కగా పూలతో మాల కట్టేసి అతనే అలంకరించారు. మామిడి తోరణం కూడా అతనే కట్టేసి అలంకరించారండి. నాకైతే చాలా బాగా అనిపించింది, చూడడానికి చాలా నింపుగా కనిపించింది. ఎక్కడో బయట అద్దెంట్లో జాబ్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి నమ్మి మనం ఇక్కడికి వచ్చేటప్పుడు అన్ని పనులు మనమే చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఇలా హస్బెండ్ హెల్ప్ కూడా ఉంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. వెనక వచ్చేసి నేను బ్యాక్ డ్రాప్ అనేది మీషోలో తీసుకున్నానండి, అది పెట్టేసుకున్నాను, అందుకే నిండుగా కనిపిస్తుంది. ఒక్కసారి బ్యాక్ డ్రాప్ కొనుక్కున్నామంటే ఏ pooja చేసేటప్పుడు పెట్టుకున్నా సరే చాలా అందంగా కనిపిస్తుంది. ఇది నేను కిందటి సంవత్సరం వరలక్ష్మి వ్రతంకి తీసుకున్నాను. వరలక్ష్మి వ్రతంకి, వినాయక చవితికి ఏ పూజ చేసినా సరే చక్కగా బ్యాక్ డ్రాప్ అయితే పెట్టుకోవడానికి బాగుంది, చూడడానికి చాలా అందంగా కనిపిస్తుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే జస్ట్ లింక్ అని టైప్ చేయండి, నేను డైరెక్ట్గా మీకు లింక్ అయితే పంపిస్తాను. అలాగే వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఇరవై ఒక జాతుల పత్రులు వీలైనంత వరకు సేకరించండి. మీకు ఎన్ని దొరికితే అన్ని వాటితోనే పూజ చేయండి, అన్నీ ఉండాలని ఏమీ లేదు. అలాగే ముఖ్యంగా ఉండవలసినవి జొన్న పుట్ట, ఎలంకాయ, దోసపండు, ఇవి ఉండాలండి. కానీ మేము ఉంటున్న దగ్గర నాకు ఎలంకాయ, దోసపండు దొరకలేదు, జొన్న పట్లు దొరికాయి, వాటిని మాత్రమే పెట్టుకున్నాను. మనకి ఏది దొరికితే అదే కదా దేవునికి సమర్పించుకోగలము. లేని వాటి కోసం ఆలోచించే కంటే ఉన్న వాటితోనే చక్కగా పూజ చేసుకుంటే మంచిది. నాకైతే అలానే అనిపిస్తుంది. ముందుగా దేవుని మూల చక్కగా పూజ చేసుకుని తులసి కోట దగ్గర దీపం పెట్టిన తర్వాత వినాయకునికి పూజ చేసుకున్నానండి.
నాకైతే మా ఇంటి ఈ బుజ్జి వినాయకుడిని చూస్తుంటే చాలా మనసు నింపైపోయింది. అందంగా అలంకరణగా చాలా నీట్గా అనిపించిందండి. నేను కిందటి సంవత్సరం పాలవెల్లి పెట్టలేదు కదా, ఈ సంవత్సరం పెట్టేసరికి నాకు మనసు నింపుగా అయిపోయింది. చాలా అలంకరణగా అందంగా కనిపించినట్టు అనిపించిందండి. ఇక ప్రతి సంవత్సరం తప్పకుండా పాలవెల్లి అయితే పెట్టాలని డిసైడ్ అయిపోయాను. ఇంకొకటి వినాయకుని దగ్గర ముఖ్యంగా పెట్టవలసింది పుస్తకం, పెన్ను. కంపల్సరీ ఇంట్లో చదువుకున్న వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కాబట్టి పుస్తకం, పెన్ను అయితే కంపల్సరీగా వినాయకుని దగ్గర పెట్టండి. ఆ రోజున మీరు ఇంకెవరికైనా ఇవ్వాలి అనుకుంటే చిన్న పిల్లలకి ఒక ముగ్గురు నుండి ఐదుగురు వరకు ఇలాగ పెన్ను, బుక్ ఇస్తే చాలా మంచిది. మన పిల్లలు చక్కగా చదివి మంచి స్థాయికి అయితే ఎదుగుతారు. ఇది ఒక నమ్మకం అండి. నేను ఈ video లో ఏదైనా తప్పుగా మాట్లాడితే, పొరపాటు పడితే మన్నించండి. ఇక్కడ మా పాప చూడండి ఎలా తిరుగుతుందా, ఎందుకు తిరుగుతుంది అనుకుంటున్నారా? తను మేము పూజ అయిన తర్వాత సెవెన్ థర్టీకి లేచింది. పూజ చేసిన టైంలో చక్కగా పడుకుంది. సరే ఎందుకు డిస్టర్బ్ చేయడం అని మేము కూడా లేపలేదు. నేను నా హస్బెండ్ చక్కగా పూజ చేసేసాము. తర్వాత పూజ అయిన తర్వాత లేచాక తనకు స్నానం చేసి బట్టలు వేసేసి అక్షతలు ఇచ్చి దేవునికి దండం పెట్టుకో అమ్మ అని చెప్పాను. అయితే అక్షతలు ఇచ్చిన తర్వాత అవి ఎక్కడ వేయాలి, నాకు ఎక్కడ వేయాలి అని చెప్పేసి చుట్టూ తిరుగుతుంది. లాస్ట్కి అయితే దేవుని దీపం దగ్గర అయితే వేసింది. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా అమ్మ అక్షతలు ఇయ్యి దేవునికి వేసి దండం పెడతా అంటే ఎవరికైనా హ్యాపీ అనిపిస్తుంది కదా. తను అలా నమస్కారం చేసుకుంటుంటే చాలా హ్యాపీ అనిపించింది. అలా నమస్కారం చేసుకున్న తర్వాత చక్కగా తన తలపైన కూడా కొద్దిగా అక్షంతలు అయితే వేసేసాను. ఎందుకంటే మనం పూజ చేసేటప్పుడు తను ఉన్నా సరే కథ అయితే కంప్లీట్గా వినదు, అటు ఇటు తిరుక్కుని ఆడుకుంటుంది కదా, చిన్నపిల్ల తనకేం తెలియదు. అందుకే పూజ అయిన తర్వాత తలపైన అయితే కొద్దిగా అక్షంతలు వేసేసానండి. మీ పిల్లలు కూడా ఇలానే చేస్తారా? కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇదేనండి ఈ సంవత్సరం మా vinayaka chavithi. ఈ video మీకు ఎలా అనిపించిందో లైక్ రూపంలో తెలియచేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.